జరిగే నీట్ మాత్రం ఒకే విడతలో పెట్టగలరు, కానీ మా DSC exam ఒకే రోజు ఎందుకు పెట్టలేరు సార్? రాష్ట్రంలోనే ఒక ఎగ్జామ్ కండక్ట్ చేయలేరా? దేశం మొత్తం కండక్ట్ చేయగలిగే ఎగ్జాము. దీనికి సమాధానం చెప్పండి. ఏమైనా అంటే బెదిరిస్తున్నారు. నేను యూట్యూబ్లో DSC గురించి నేను స్వార్థం లేకుండా చేస్తున్నాను. నాలాంటి వాళ్ళు ఎంతో మంది బలైపోతున్నారని చేస్తున్నాను. బెదిరిస్తున్నారు అంటే భయపడేదాన్ని అయితే నేను ఇక్కడి వరకు రానండి. ఫస్ట్ పోయే ప్రాణం ఎప్పుడైనా పోతుంది. ఒకటి సార్, 15 రోజుల్లో నష్టమైపోయిన వాళ్ళు ఉన్నారు సార్. ఏజ్ లిమిటేషన్ 2018లోని అదే ఏజ్ లిమిటేషన్, 2024లోని అదే ఏజ్ లిమిటేషన్, ఇప్పుడు కూడా అదే ఏజ్ లిమిటేషన్. ప్రతి సంవత్సరం ఎగ్జామ్ కండక్ట్ చేయండి సార్. అప్పుడు మేము ఏజ్ లిమిటేషన్ అడగం, ఇన్ని డిమాండ్స్ ఉండవు మాకు. ఇప్పుడు మేము అడిగింది ఏంటి? 100 రోజులు సమయం అడిగాం. 100 రోజులు కూడా కాదండి, 45 రోజులు ఇచ్చారు. ఇంకో 45 రోజులు అడిగాం. మేము అడిగింది అంతే. దాని గురించి కూడా మీరు వైసీపీ గవర్నమెంట్ లో మాట్లాడితే మీరు టీడీపీ అంటారు, ఇప్పుడు ఏమొచ్చి వైసీపీ అంటారు. అసలు మేము పార్టీకి సంబంధం ఏముంది సార్? DSC నిరుద్యోగులు అండి, మేము నిరుద్యోగ పార్టీ సార్, నిరుద్యోగ పార్టీ సార్. మా బాధలు ఎందుకు పట్టట్లేదు? అందరూ ఏం చెప్తున్నారంటే మాట్లాడకుండా 7 ఏళ్ళ నుంచి ఏం చేస్తున్నారు, చదువుకోవచ్చు కదా చదువుకోవచ్చు కదా అంటున్నారు సార్. 7 ఏళ్ళ నుంచి మా ఇంట్లో పిల్లల్ని ఎవరు పోషిస్తారండి? మేము పనులు చేసుకుంటేనేనండి మా కుటుంబం ముందుకు నడిచేది. మేము పిల్లల్ని చదివించుకోవాలి, మాకు చాలా బాధలు ఉంటాయి. ఇప్పుడు 16,000 మందికే వస్తాయండి. ఎంతమంది అప్లై చేసినా, ఎన్ని లక్షల మంది అప్లై చేసినా 16,000 మందికే వస్తాయి. మేము కూడా పరిగెత్తే అవకాశం ఇవ్వండి సార్. మాది కూడా మేము నిరూపించుకోవాలి కదా, మేము పరిగెత్తగలమా, మేము చేరుకోగలమా గమ్యం లేదా అనేది మేము నిరూపించుకోవాలంటే మాకు అవకాశం ఇవ్వాలి. ముగ్గురు చచ్చిపోయారు సార్. ఏదైనా విగ్రహం కూలిపోతే అందరూ బయటకు వచ్చేస్తారు. ఈ DSC అభ్యర్థులు చచ్చిపోతే ఎవరికి పట్టదు. అంతెందుకు సార్, మేము మొన్న ధర్నా చేసి సిపిఐ ఆఫీస్కి వెళ్ళాం సార్, నారాయణ గారి దగ్గరికి వెళ్తే మా అభ్యర్థులు తీసుకున్నారు, పేపర్ మీద రాసిచ్చాము. కానీ ఈ రోజు ప్రెస్ మీట్ పెట్టి ఎవరి గురించో మాట్లాడారు, కానీ మా DSC వాళ్ళ గురించి ఎందుకు మాట్లాడలేదు సార్? మీ దగ్గరికి వచ్చింది అంటే పేపర్ తీసుకుంటారు మాత్రమేనా? మీరు మా సమస్యలు పట్టించుకోరా? జూపూడి ప్రభాకర్ గారికి ఫోన్ చేశాను సార్, ప్రెస్ మీట్ పెడతారు DSC వాళ్ళ గురించి మాట్లాడతారు అని. మా సమస్యలు చెప్దామని చెప్తే రెండు మాటలు విని నేను నీకు మళ్ళీ కాల్ చేస్తానమ్మా అన్నారు. మళ్ళీ కాల్ చేయలేదు. ఇది ఎక్కడ అన్యాయం సార్? మాట్లాడితే కులాలు మతాలు అంటగడతారు. DSC అభ్యర్థులు కులమేంటి సార్? టీచర్కి కులమేంటి సార్? మతమేంటి సార్? ఒకటి అర్థం కావట్లేదండి. ఒక రాజకీయ నాయకుడు తయారవ్వాలన్నా, ఒక డాక్టర్ తయారవ్వాలన్నా, ఒక లాయర్ తయారవ్వాలన్నా, ఏది తయారవ్వాలన్నా టీచర్ అనేవాడు ముఖ్యం సార్. ఆ గురువు కంట కన్నీరు పెడితే ఏం బాగుపడతారు సార్? ఒకసారి చెప్పండి. సీఎం చంద్రబాబు నాయుడు గారు, మీరు ప్రతిసారి కూడా నోటిఫికేషన్ ఇస్తారు, ఎందుకంటే మీరు ఒక బ్రాండ్ నోటిఫికేషన్లకి. కానీ ఇప్పుడు బ్రాండ్ ఏమైంది సార్? మీరు ట్రెండ్ ఫాలో అవుతారా, ట్రెండ్ సెట్టర్ అవుతారా మాకు తెలియట్లేదు. ఇప్పుడు మాకు ఎవరూ మా తరపున రాలేదు, కానీ రామచంద్ర యాదవ్ గారు బీసీవై పార్టీ తరపున వచ్చారు సార్. ఆయనకి నేను వందనాలు చెప్పుకుంటున్నానండి. నాకు పెద్ద పెద్దగా మాట్లాడటం తెలియదు, గొప్ప గొప్ప మాటలు తెలియదు.
మా బాధలు ఈ సార్ ఇప్పుడైనా అర్థమవుతుందా లేదా నాకు తెలియదు. మొండి వైఖరి పోతారా సార్? సార్ ఒక మాట సార్, సొంత లాభం కొంత మానుకొని పొరుగు వారికి పాటుపడవై అన్నారు గురజాడ అప్పారావు గారు. మీ రాజకీయ కుటిలత్వం కొంత మానుకొని DSC అభ్యర్థుల పాలిట నిలబడవై అంటున్నాను నేను. సార్ ఇప్పటికైనా సరే మాకు DSC postpone చేయండి, నాకు ఇంకో 45 రోజులు టైం ఇవ్వండి, అందరికీ అవకాశం ఇవ్వండి.
అభ్యర్థులు మీ ఆవేదన చెప్పుకోవడానికి అవకాశం ఉంది. మీడియా ముందు దయవుంచి ఎవరైనా అభ్యర్థులు ముందుకు వచ్చి మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.